Hello, good morning. ఇక్కడ ఓన్లీ చిన్న పాపకు ఒక్కటే అనమాట lunch box idly. తనకి ఇష్టమని idly పెడుతున్నా. ఇంకో ఆమెకి ఫీవర్ వచ్చింది, వెళ్ళట్లేదు. సో ఇంకా తనకైతే ఒకటే స్నాక్స్ కాబట్టి కర్డ్ రైస్ ఒకటి, idly చట్నీ పెట్టేస్తున్నా. స్నాక్స్ ఇన్ని ఉన్నాయి, చుడువా, మిక్చర్, చిప్స్ ఇన్ని ఉన్నాయి. కానీ స్నాక్స్ ఏ వద్దంట, కర్డ్ రైస్ కావాలంట పొట్టి బుడ్డోడికి. వెరీ గుడ్ గర్ల్ కదా, నీ గురించి అమ్మా గుడ్ గర్ల్ అని చెప్తున్నా. కర్డ్ రైస్ idly బాక్స్ పెట్టేసిన. ఇక్కడ ఏంటంటే ఇవి రెండు నార్మల్ idly, ఇందులోపల కొబ్బరి బెల్లం పొడి చేసి పెట్టిన అనమాట. సో దాంతో ట్రై చేసిన, వీళ్ళకి ఎప్పుడన్నా బాక్స్కి యూజ్ అవుతుంది కదా, డైరెక్ట్ పెట్టకుండా ఇంట్లో ఫస్ట్ నేను ట్రై చేసిన ఎట్లుంటుందని. ఇదిగోండి బెల్లం కొబ్బరి. ఇది ట్రై చేసిన టేస్ట్ బాగుంటే నెక్స్ట్ టైం వీళ్ళకి పెడతా. సో డైరెక్ట్ పెట్టలేను, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి ఆకలి వేస్తుందని. సో కొబ్బరి బెల్లం పొడి ఈ బాక్స్ నిండా అదే అనమాట. ఇంట్లో కొబ్బరిలు కొట్టినప్పుడు అవి ఉంటాయి కదా, మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టిండే. ఇది కొబ్బరి పొడి, కొబ్బరి బెల్లం పొడి ఫ్రిడ్జ్లో పెట్టిన, అందుకే డ్రై అయిపోయింది. సో వేసిన తర్వాత ఇలా ఎంత బాగుందో, ఆహా స్మెల్ అయితే సూపర్ వస్తుంది, ఇలాచి స్మెల్. వర్షం వస్తుందానా?
నేను చూసి హాలిడేస్ ఇవ్వచ్చు కదా పిల్లలకు కూడా.
రెయిన్ సీజన్ మొత్తం హాలిడేస్ ఇస్తారు మీకు, రెయిన్ చూసి హాలిడేస్ ఇవ్వాలంట.
ఆన్లైన్ పెట్టచ్చు కానీ అట్లీస్ట్.
ఓకే ఓకే, ఆన్లైనా? వర్షం వస్తుంది గోల్కొండ. చెల్లి
పెద్ద అడ్వర్టైజ్మెంట్ బోర్డు పెట్టి బాయ్ చల్లి అని రాస్తా. వాళ్ళు ఇంత లేట్.
ఇక్కడ చిన్న పాప వెళ్ళిన తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే eyebrows చేసుకుంటున్నాను, థ్రెడ్తో చేసుకుంటాను. చిన్నప్పుడు ఏమైందంటే ఒక అమ్మాయి eyebrows చేసుకుంటా అంటే నేను తనతో పాటు వెళ్ళాను. సో తను ఎలా చేస్తుందో చూసి ఇంటికి వచ్చి బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని అనమాట. కాళ్ళకి వెంట్రుకలు ఉంటాయి కదా, తీసేదాన్ని కాదు కానీ వాటిలో వచ్చేలాగా ట్రై చేసేదాన్ని. సో అలా ఇంటర్ టెన్త్ నుండే నేర్చుకున్నాను అనమాట. ఇంకా టెన్త్ తర్వాత నుండి నేను eyebrows చేయించుకున్నా. అప్పటి నుండి ఇంకా నేను బయట చేయించుకోలేదు. ఒకసారి ఒక టూ టైమ్స్ మ్యారేజెస్కి అలా చేయించుకున్నాను అంతే. ఇంకా రెగ్యులర్గా నేనే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా ఇంట్లోనే చేసుకుంటాను థ్రెడ్తో. ఇలా స్కిన్ని ఇలా eyebrows ఉంటాయి కదా, పైకి లాగి థ్రెడ్తో అలా ఓన్గా చేసేసుకోవచ్చు. కాకపోతే మనంతటా మనమే చేసుకుంటాం కాబట్టి అక్కడక్కడ అంత నీట్గా పోవు. సో కొన్ని ప్లక్కర్తో ఇలా తీసుకుంటాను, ఇంకా కొన్ని ఏంటంటే సీజర్తో తీసుకుంటాను. అదే మనం టూ హ్యాండ్స్ గట్టిగా లాగి పట్టుకుంటే కొంచెం షేప్ కరెక్ట్గా వస్తుంది కదా, సారీ వస్తుంది కదా. సో నేను ఇలా కొన్ని ప్లక్కర్తో కొన్ని అలా తీసుకుంటూ ఉంటాను. కొంచెం ఎక్స్ట్రా పెరిగినవి ఉంటాయి కదా, వాటిని సీజర్తో కట్ చేసుకోవాలి. మనకి షేప్ అవన్నీ లుక్ వైజ్ కానీ అవన్నీ కరెక్ట్గా కనిపిస్తాయి. ఇక్కడ కట్ చేసుకోవడం మర్చిపోయి బొట్టు పెట్టేసుకున్నా. సో మళ్ళీ గుర్తొచ్చి ఇంకా ఒకేసారి చేసుకుందాం అన్నట్టు మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనమాట ఇది. మంచిగా నీట్గా వచ్చింది కదా. ఒక సైడ్ కొంచెం లావు, ఒకటి సన్నగా ఉంటుంది. ఇంకా సో eyebrows అయితే ఇంట్లోనే ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంకా eyebrows చేసుకొని కొద్దిసేపు అటు ఇటు తిరిగిన తర్వాత ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ కిచెన్లోకి వెళ్ళాను అనమాట వంట చేయడానికని.
రోజుల తర్వాత నా ఫేస్ వైట్ అయింది. ట్రే పట్టుకొచ్చి నుండి చేయాల, డిలీట్ చేయను నేను. ఎంత బాగుంటుంది తెలుసా యూట్యూబ్లో ఇట్లా పెడితే క్లీన్గా ఉంది. వావ్, మ్యూజిక్ పెట్టి
ఇంకా ఇక్కడైతే బియ్యంలో పురుగులు అవి ఉంటే చెరుగుతూ ఉన్నాను. ఇంకా పొద్దునైతే idly చూపెట్టాను కదా, తర్వాత మళ్ళీ పాప వెళ్ళిన తర్వాత మేము పూరి చేసుకొని తిన్నాము, అది చూపెట్టలేదు. ఇంకా అంతా అప్పటికే లేట్ అయిపోయిందని పూరి వీడియో <clears throat> అవన్నీ తీయలేదన్నమాట. ఇంకా సో ఆఫ్టర్నూన్ అయితే వంట చేస్తున్నాను. ఓకే అండి, ఇవాళ వీడియో ఇది నచ్చితే.